వైజాగ్ అక్కాయపాలెం పోర్టు స్టేడియం అండి ఇది. ఇక్కడ 5,000 మంది చేత భగవద్గీత పారాయణ జరుగుతుంది. అందరూ లైవ్లో చూస్తూ ఉండండి. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
జై గురుదత్త. దయచేసి మాట్లాడకండి.
5,000 మందిచే భగవద్గీత పారాయణ జరుగుతుందండి.
జై గురుదత్త, జై గురుదత్త, శ్రీ గురుదత్త. జై శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యై నమః, శ్రీ
సార్, మీ సెల్ సిగ్నల్ ఉందా? టవర్ ఉందా? ఒకసారి ఎవరా? ఎయిర్టెల్లా?
ఇది జియో.
ఒకసారి ఓపెన్ చేయండి. అది
ఏది తీయాలా?
యూట్యూబ్ ఓపెన్ చేసి. లేదా మీ దాంట్లో యూట్యూబ్ లేదా?
చెయ్యి చెయ్యి చెయ్యి, ఇదిగోండి ఇటు. మీ left side, left side, left side చెయ్యి. లెఫ్ట్, లెఫ్ట్, లెఫ్ట్. ఇక్కడ గేట్ దగ్గర మీరు నుంచున్న ఆపోజిట్ చూడండి. కరెక్ట్. ఇదిగో ఇక్కడ, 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 ఇక్కడ. ఓకే.
యూట్యూబ్ క్లాస్ కదా.
వస్తుంది. జై శ్రీరామ్.
అదే మీదకి వెళ్దాం.
భగవద్గీత కార్యక్రమం అండి.
ఒకవేళ ఖాళీ లేకపోతే బ్యాక్ సైడ్ మామూలు చైర్స్ వేస్తారు, అక్కడైనా కూర్చోవచ్చు. మామూలు చైర్స్ వేస్తారు, అక్కడైనా
మీరు స్టార్ట్ అవ్వండి, కూర్చుంటాం కదా.
బ్లాక్లు ఏం లేవమ్మా, ఎవరు
సార్ ఇదిగోండి,
ఎవరు పడితే ఎక్కడ
అయి వస్తుందిలేండి. ఎయిర్టెల్ పని చేయట్లేదు కానీ జియో బాగానే పనిచేస్తుంది.
ఎయిర్టెల్ రాకుండా ఇక్కడ
ఎయిర్టెల్ లేదు మరి.
ఎక్కడ స్టార్ట్ అయ్యి 10 అవుతుంది కదా.
ఎవరు మీ ఆయన గారా? చేసావా? ఇద్దరు వస్తే
ఎక్కడ టిఫిన్లు
టిఫిన్ కిందేనంటండి, వెళ్దాం.
చూసారు మీరు?
నేను చూడలే, వీళ్ళు అడిగారంట. 18 అధ్యాయాలండి. 5,000 మంది కూర్చొని భగవద్గీత పారాయణ చేస్తున్నారండి. సుమారుగా 5,000 మంది భగవద్గీత పారాయణ చేస్తున్నారండి.
కూర్చోబెట్టి కొంతమంది నలుగురు నలుగురు తినచ్చు.
ఏదో అక్కడ ఉన్నాను.
టిఫిన్ గిట్ కాదు.
వదిన టిఫిన్ ఇక్కడ అని చెప్తున్నారు వదిన.
చూడండి, భగవద్గీత కార్యక్రమం ఈ రోజున ఇలా ఏర్పాటు చేశారు. గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు వస్తున్నారండి. ఆయన ఆధ్వర్యంలో ఈ రోజున భగవద్గీత లైవ్ కార్యక్రమం జరుగుతుంది. అందరూ లైవ్లో వీక్షించండి. మరి కొద్దిసేపట్లో కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ 10 o'clock కాడ నుంచి భగవద్గీత కార్యక్రమం స్టార్ట్ అవుతుందండి. 18 అధ్యాయాలు 5,000 మంది కూర్చొని చదువుతున్నారు. వీరందరికీ ఇట్లా ఏర్పాటు చేశారండి. చాలా స్టాల్స్ పెట్టారు.
Shailaja, Shailaja Prasad, Kavya, Haimavathi, Malleswari, Swathi, Swathi Sujatha, Nithyasri, Anagha Mohan, Jayalakshmi Ramireddy, Harini Pratapa, Satya, Jayalakshmi, Latha Gunda, Durga Anudhatri, Durga Anudhatri, Durga Anudhatri.
Bhagavad Gita కార్యక్రమం అండి.
నేను చెయ్యి ఊపుతున్నా చూడు.
సార్ కొంచెం
మెట్లు ఇక్కడ ఎక్కుతున్నారు కదా, ఇక్కడ ఇక్కడ.
దుర్గా అనుధాత్రి. నిత్య, ప్రమోద, మాధవి,
కొంచెం దారెవరా?
కొల్లి రాధిక. మనస్ఫూర్తి పాప
మేడం గారు కొద్దిగా దారెవరా? దారి. భగవద్గీత కార్యక్రమం అండి. గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి ఆధ్వర్యంలో జరుగుతుంది. వీళ్ళందరూ భగవద్గీత చేయడానికి వచ్చారండి. జై శ్రీరామ్.
కడబింబి కిషన్.
లగేజ్ ఏం పెట్టా?
అక్కడే మీ బావ దగ్గర.
అవును, ఫోన్ చేశాడు. సీటు అందరు అడుగుతున్నారు అని.
ఓకే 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 ఒకసారి
ఛాయ ఛాయ
భగవద్గీత కార్యక్రమం అండి.
ఛాయ.
లైవ్లో వీక్షిద్దాం అందరం. జై శ్రీరామ్. నేను నా ప్లేస్కి వెళ్తున్నానండి మరి కొద్దిసేపట్లో.
పప్పు జ్యోతి పప్పు జ్యోతి పప్పు జ్యోతి.
కానీ అక్కడ ఒక్క పెట్టేస్తుంది.
లక్ష్మీ సౌమ్యోతి లక్ష్మీ సౌమ్యోతి. గాయత్రి శ్రీనివాస్.
ఆయన కనపడలేదన్న నాకు.
ఇగో ఎదురున్నాడు ఇగో.
ఆయన ఇక్కడ
ఎంవిఎం లక్ష్మి గారు.
నెంబర్ తీసుకున్నావా?
ఆయన రావట్లా లేదు.
రావట్లేదు ఆయన.
ఏమో ఆయన ఎంతసేపు చెప్పినా రావట్లే.
చెప్తా, ఫోన్ చేస్తా.
సివిల్ వాళ్ళు బయట.
భగవద్గీత పారాయణ అండి.
ఏ సుజీ, ఆ అక్కయ్యకి ఫోను.
మేము అడ్డం కూర్చున్నామండి. అంటే ముందుకు రండి, ఇది వెనక్కి పెడతాను, మీరు ముందుకు రండి.
ఆ రాయగడ ఆయన కూడా ఇక్కడ ఖాళీ ఉంది, రమ్మని చెప్పు. అక్కడ నుంచొని ఉన్నాడు.
ఓకేనా?
వాళ్ళ ఆవిడతో చెప్పు.
తిరిగి ఓకేనా?
అదిగో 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 మెట్ల మీద అటు వెనక అటు. సచ్చి.
మాకు చైర్ కావాలిగా, ఈ ప్లేస్ ఆపాం కదా. మీరు అడిగారని చెప్పి కాదనకుండా.
ఇక్కడ ఖాళీ ఉందమ్మా.
ఉన్నారు, ఉన్నారండి.
అన్నీ ఉన్నారా?
అన్ని ఫుల్.
ఒకటి ఇవ్వండి ఏదో.
నువ్వు ఎక్కడికి వెళ్తున్నావా?
ఇచ్చావా సీటు?
ఇక్కడ ఉందిలే, చైర్ ఉందిలే, చైర్ ఉందిలే.
ఉందా?
ఆంటీ కనపడతలేదంట.
వస్తారా? వస్తారంట.
రమ్మను రమ్మను.
ఓ మామగారు ముందు ఇచ్చావు అయితే.
అంటే ఇవి కనపట్ల మీరు అంటుంది.
పోనీ మంచిదే లేండి.
సుమారుగా ఒక 10,000 మంది కూర్చొని భగవద్గీత పారాయణ చేస్తున్నారండి. వాళ్ళు 5,000 మందే చెప్పారు, కానీ 10,000 మందికి పైనే ఉన్నారు. ఈ హాల్ మొత్తం ఫుల్ అయిపోయారండి. ఈ ఆరెంజ్ కలర్ డ్రెస్ వాళ్ళేమో చూసి చదివేవాళ్ళండి. గ్రీన్ కలర్ డ్రెస్ ఏమో గోల్డ్ మెడల్స్ అండి. వాళ్ళు చూడకుండా చదువుతారు.
టీచర్స్.
వాళ్ళు టీచర్స్ ప్లస్ చూడకుండా చదివేవాళ్ళండి. డయాస్ మీదము గణపతి సత్యనారాయణ స్వామీజీ వారు వస్తారండి మరి కొద్దిసేపట్లో. వాళ్ళు కూడా కూర్చుంటారు. ఇది చాలా పెద్ద ప్రోగ్రామ్ అండి. కుదిరితే లైవ్లో వీక్షించండి.
ఏమంటే అటు పక్కంతా ఖాళీగా ఉందండి. అసలు ఆ పరుపు అంతా ఖాళీ చేశారు. వాళ్ళు అందరూ మొత్తం ఉన్నారు. అది ఆపింది.
సార్, మనం ఈ ప్రోగ్రామ్ని లైకుల కోసం చేయటం లేదండి. మనం ఒక హిందూ యూనిటీగా, ధార్మికంగా, హిందూ ధార్మికంగా మనం ఈ కార్యక్రమం చేస్తున్నాము. మాకు లైకులతో పని లేదు. ఎవరైనా మీకు కోఆపరేటివ్గా లైకులు కొడితే మాకు యాక్సెప్ట్ అండి. ఇట్లాంటి ప్రోగ్రామ్స్ మరెన్నో చేయడానికి మీరు కొట్టిన ఒక్క లైక్ మాకు చాలా సహకారాలుగా ఉపయోగపడతాయి. మేము ఈ ఛానల్ స్టార్ట్ చేసింది మా గ్రామంలో సీతారామాలయం 100 సంవత్సరాలు పైబడింది, మూతపడిపోయిందండి. దాన్ని పునరుద్ధరణ, ఆ కార్యక్రమాలు మొత్తం వీక్షించడం కోసం ఏర్పాటు చేశాము. దానితో పాటు ఖాళీగా ఉండకుండా ప్రతి ప్రోగ్రామ్ని మాకు కుదిరినంత వరకు లైవ్లో వీక్షిస్తున్నాము. నిన్న ఇవాళ కార్తీక పురాణం చెప్పడానికి కుదరలేదండి. రేపు వీలైతే దాన్ని కూడా పెడతాము. అరుణాచల మహత్యము, కార్తీక పురాణం లైవ్లో చెప్తుంటాము. మాకు కుదరలేదు.
ఆ కర్చీఫ్ అంటే ఇవ్వండి.
జై శ్రీరామ్ అండి. కానీ మీ లైక్ మాకెంతో ఉపయోగకరంగా ఉంటుంది. కుదిరితే ఒక లైక్ చేయండి.
ఎవరికి వాళ్ళు ఆఫీస్ కాదు, అంటే వాళ్ళు తీయమని.
మీ ఫోన్ ఉందిగా?
ఉంది. దేనికి?
ఒకసారి నీ ఫోన్ ఇవ్వా?
దయచేసి మాట్లాడకండి.
ఏంది యూట్యూబ్?
యూట్యూబ్. ఇక్కడే ఉంది. అంటే క్లియర్గా ఉందో లేదో తెలియదు. నెట్ పూర్గా ఉంది.
హ్మ్.
నెట్ లేదు అసలు.
స్లోగా ఉంది.
మీ అందరికీ క్లియర్గా కనపడుతుందో లేదో కొంచెం చెప్పరా? మా తతిమా ఫోన్లు పనిచేయట్లేదండి. ఇది ఒక్క ఫోనే పనిచేస్తుంది. లైవ్ క్లియర్గా ఉందో లేదో ఒక్కసారి మెన్షన్ చేయండి ప్లీజ్.
ఓపెన్ అవ్వట్లేదు. ప్లీజ్ అండి, కేఎల్కే గారు, మీ ఫుల్ నేమ్ తెలియదు. ఒకసారి క్లియర్గా ఉందో లేదో ఒక్కసారి చెప్పండి సార్. మీ జియో ఫోన్ అండి? మీ జియో ఫోన్?
జయ గురుదత్త. అందరూ నిశ్శబ్దంగా ఉండాలి. రిహార్సల్ ప్రారంభమవుతోంది. దయచేసి మాట్లాడకండి, మాట్లాడకండి. జయ గురుదత్త. 6606 అనే కారు అడ్డంగా ఉంది. దయచేసి వెంటనే తీయాలి. 6606 వెంటనే అడ్డం తీయాలి.
యూట్యూబ్.